అది నువ్వే మనిషి, అది నువ్వే మనిషి.
ఎట్లా? Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఏనా మీవేనా కాడివే?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఒకటి వేసింది, ఒకటి లేదన్న. రెండు బళ్ళు,
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand friends. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిలాలు భరోసా బాగున్నాయా?
బాగున్నా బాగున్నా.
చూడాలా ఎద్దుల బండి గుంటలు అన్ని జబర్దస్త్ పోతున్నాయి.
అన్నీ పోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
సాంబగల్.
సాంబకల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదును ఆదును మండలం.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు ఇరవై తొమ్మిది డబల్ ఆరు తొంభై ఎనిమిది.
తొంభై పద్నాలుగు ఇరవై తొమ్మిది డబల్ ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది.
ఏమో అదే.
ఫ్రెండ్స్, మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా కనిపిస్తున్నాయి ఈ విధంగా. నేరుగా మాట జబర్దస్త్నా చెప్పుర్నా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఐదవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
అడిగితే రే, అడిగితే నాకు బేరం ఉంటుంది కూడా.